హాయ్ అండి అందరికీ ఈరోజు నా జీవితంలో జరిగిన మోస్ట్ ఎమోషనల్ అండ్ లైఫ్ చేంజింగ్ జర్నీ గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను నా ప్రెగ్నెన్సీ జర్నీ డెలివరీ ఎక్స్పీరియన్స్ శ్రీమంతం అండ్ నైన్త్ మంత్ ఫోటోషూట్ గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను అండ్ హౌ మై లిటిల్ విరాన్స్ చేంజ్డ్ మై లైఫ్ కంప్లీట్లీ అనేది కూడా ఇది ఒక తల్లి ఎమోషన్ పెయిన్ హ్యాపీనెస్ అండ్ స్ట్రగుల్స్తో ఉన్న స్టోరీ శ్రీమంతం లేబర్ పెయిన్స్ అండ్ ఫైనల్లీ మై బేబీస్ బర్త్ గురించి చెప్తాను సో సిడ్ బ్యాక్ అండ్ జాయిన్ మీ ఆన్ దిస్ బ్యూటిఫుల్ జర్నీ నాకు కిడ్స్ ఆల్వేస్ ఫస్ట్ ప్రియారిటీ బట్ నా లైఫ్ వల్ల కెరియర్ వల్ల రెస్పాన్సిబిలిటీస్ వల్ల నేను మదర్హుడ్ జర్నీలోకి త్వరగా రాలేకపోయాను టైం పాస్ అయ్యేసరికి కొన్నిసార్లు మనం అనుకున్నవి మనకు అందవు అనిపించేది సో కన్ లైఫ్లో బిగ్గెస్ట్ సర్ప్రైజెస్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి ఒకరోజు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అని చూసినప్పుడు ఐ కుడెంట్ బిలీవ్ ఇట్ ఇట్ వాజ్ ఎ మిక్స్ ఆఫ్ హ్యాపీనెస్ నర్వస్నెస్ అండ్ ఎగ్జైట్మెంట్ ఇయర్స్ ఆఫ్ వెయిటింగ్ ఫైనల్లీ కేమ్ టు అన్ ఎండ్ దట్ మూమెంట్ నా లైఫ్లో మిస్సింగ్ ఫీల్ పోయింది ఐ ఫెల్ట్ కంప్లీట్ ప్రెగ్నెన్సీ ఈజ్ ఎ జర్నీ వేర్ ఎవ్రీ ఉమెన్ నీడ్స్ హర్ ఫ్యామిలీ కన్ బిగింగ్ అబ్రాడ్ మీట్ ఐ హ్యాడ్ గోన్ త్రూ ఎవ్రీథింగ్ వితౌట్ మై పేరెంట్స్ డిసైడ్ మీ నా శ్రీమంతం బేబీ షోర్ నీ నేను నా ఫ్యామిలీ కజిన్స్ రిలేటివ్స్ ఇన్లాస్తో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాను కానీ డిస్టెన్స్ మేడ్ ఇంపాసిబుల్ ఆ క్షణం నాకు తెలిసింది ఫ్యామిలీ అనేది అన్ని ప్లేస్లలో మనతో రాదు అని సో నేను ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకున్నాను ఆ రోజు నాకు ఫ్రెండ్సే ఫ్యామిలీ అయ్యారు బట్ ఇట్స్ ఇట్స్ సో ఎమోషన్ నా లైఫ్లో అది నాకు చాలా ఇంపార్టెంట్ అనుకున్నా కానీ అది నేను అనుకున్నట్టు జరగలేదు మాట్లాడేటప్పుడు కూడా నాకు ఎమోషన్ చాలా వస్తుంది ఇది నా నైన్త్ మంత్ ఫోటోషూట్ నేను చాలా బ్యూటిఫుల్గా మెటర్నిటీ ఫోటోషూట్ చేయించుకోవాలి అనుకున్నాను నాకు మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేశారు ఇది లైఫ్ టైం మెమొరీ నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు గుర్తుండాలి అని చెప్పి నేను ఈ ఫోటోషూట్ తీయించుకున్నాను సో ఇది మాత్రం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది నేను నా ఫోటోగ్రాఫర్కి చాలా పెద్ద థ్యాంక్స్ చెప్పాలి నేను విరాం చాలా హెల్తీగా స్ట్రాంగ్గా పుట్టాలి అని కూడా నా హెల్త్కి చాలా ప్రియారిటీ ఇచ్చాను వెన్ ఐ వాజ్ ప్రెగ్నెంట్ లైక్ హెల్దీ డైట్ ఫిట్నెస్ మెంటల్ హెల్త్ అన్నీ ఫాలో అయ్యాను మంచి యోగా సాలెడ్స్ జ్యూసెస్ ప్రోటీన్ అన్నీ అన్నీ తీసుకున్నాను ద మోస్ట్ పెయిన్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ మై డెలివరీ లేబర్ పెయిన్స్ గురించి ఎంత విన్నా ఎంత ప్రిపేర్డ్ అయినా రియల్ ఎక్స్పీరియన్స్ ఇస్ సంథింగ్ ఎల్స్ అండి అక్కడ నా చిట్టితండ్రి పుట్టాడు విరాన్ష్ విరా విరాన్ష్ పుట్టడానికి పద్నాలుగు గంటల పాటు సివియర్ లేబర్ పెయిన్స్తో స్ట్రగుల్ అయ్యాను కాంట్రాక్షన్స్ వర్ అన్బేరబుల్ లైక్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి డాక్టర్స్ కెప్ట్ మీ గివింగ్ ఇంజెక్షన్స్ టు రెడ్యూస్ ద పెయిన్ బట్ నథింగ్ వర్క్డ్ on top of that, my baby had breathing issues at birth. i was scared, weak and in extreme pain, but all i could think of was i need to bring my baby safely into the world. and finally, on august 20, sunday morning, viraj was born. the moment i heard his first cry, my pain disappeared. <sighs> that was the most magical moment of my life. i held him in my arms and at that moment, i knew my world was complete. విరాష్ పుట్టినప్పుడు ఐ వాజ్ సో ఎమోషనల్ లైక్ ఫ్యామిలీ పక్కన లేదు విరాంష్ వచ్చాను నా చేతిలోకి ఇట్స్ లైక్ నాట్ అన్ ఈజీ జర్నీ ఇట్స్ వెరీ వెరీ టఫ్ జర్నీ ఐ కాంట్ ట్రూ సో మచ్ పెయిన్ నాట్ ఓన్లీ లేబర్ పెయిన్ ద ప్రెగ్నెన్సీ ఆల్సో వెరీ ఎమోషనల్ జర్నీ వితౌట్ ఫ్యామిలీ బిసైడ్ ఆఫ్ మీ విరాన్ష్ చేంజ్ ఇన్ మై లైఫ్ కంప్లీట్లీ వాళ్ళు నా లైఫ్లోకి వచ్చాక వాణ్ నాన్న నా చేతిలోకి పట్టుకున్నాక దట్ మూమెంట్ ఐ ఫెల్డ్ విరాన్షిస్ దేవ్ ఫర్ అస్ ఎ న్యూ బిగినింగ్ మై లైఫ్ ఈస్ యాజ్ ఎ మదర్ మదర్హుడ్ ఈజ్ నాట్ అన్ ఈజీ అండి బట్ ఇట్ ఈస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ ఫీలింగ్ ఎవర్ ఫ్రమ్ స్లీప్లెస్ నైట్స్ టు ఎన్ లెస్ లవ్ ఫ్రమ్ స్ట్రగుల్స్ టు ప్రైస్ లెస్ హ్యాపీనెస్ ఎవ్రీ మూమెంట్ విత్ విరాన్షిస్ సో స్పెషల్ Today, when I took at my baby, I feel so proud of myself. I went through pain loneliness and struggles, but in the end, I got the biggest gift of my life- my son, my world, my Viranj. to all the moms and moms to be watching this video. You are stronger than anything you're stronger than you are stronger than you think. Pregnancy is not just about carrying a baby; it's about carrying a new life, new hope, and endless love. అండ్ ఎండ్ ఆఫ్ ది వీడియో నేను ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో డెలివరీ అయినప్పుడు నేను మా అత్తయ్య మామూలు చాలా మిస్ అయ్యాను ఎవరిలో వాళ్ళదే అండి పేరెంట్స్ ఇచ్చేలో పేరెంట్స్ ఇస్తారు ఇన్లాస్ ఇచ్చేలో విన్లాస్ ఇస్తారు సో నేను దూరంగా ఉండడం అబ్రాడ్లో ఉండడం వల్ల నేను మా ఇన్లాస్ లవ్ని చాలా మిస్ అయ్యాను నాకు చాలా గుర్తొచ్చారు ఆ టైంలో లైక్ విరాంజ్ వాళ్ళ వారసుడే కదా వాళ్ళ చేతుల్లో ఉంటే బాగుండు అనిపించింది బట్ ఇట్స్ ఓకే ఆఫ్టర్ వన్ ఇయర్ విరాంజ్ వాళ్ళ దగ్గరికే వెళ్ళాడు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దట్ ఇది ఇదండి నా ప్రెగ్నెన్సీ జర్నీ మై స్ట్రగుల్స్ మై హ్యాపీనెస్ ఇది ఈ ఇదంతా సక్సెస్ఫుల్గా జరగడానికి బిహైండ్ వన్ పర్సన్ ఈజ్ ద రీజన్ వాళ్ళు ఎవరో కాదు నా హస్బెండ్ ఈజ్ ద మోస్ట్ ప్రీషియస్ గిఫ్ట్ ఇన్ మై లైఫ్ నా హస్బెండ్ లేకపోయి ఉంటే నేను అసలు ఈరోజు ఇండిపెండెంట్గా నిలిచునేదాన్ని కాదు నేను అరవింద్కి చాలా పెద్ద థ్యాంక్స్ చెప్పాలి ఒక అమ్మాయి ఇండివిజువల్గా నిల్చోవాలని సపోర్ట్ చేస్తాడు ఏ వర్క్ చేస్తా అన్నా కూడా సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ అరవింద్ నాకు కావాల్సింది నన్ను చేయడానికి పర్మిషన్ పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు చే చేయమని చెప్తున్నావు థ్యాంక్ యూ సో మచ్ ఐఎమ్ సో లక్కీ నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు నేను ఇంకా అదృష్టవంతురాలని విరాష్ నా లైఫ్లోకి వచ్చినందుకు సో మన లైఫ్ ఈరోజు హ్యాపీగా స్టార్ట్ అయ్యింది ముందు కూడా మనం ఇద్దరం హ్యాపీగా ఉన్నాం విరాంచ్ మన లైఫ్లోకి ఇంకా ఎక్స్ట్రా హ్యాపీనెస్ యాడ్ చేశాడు I hope my journey inspired you in some way. If you liked this video, please like, share, and subscribe to my channel. Your support means a lot to me. See you in my next video. Thank you so much.